అస్సలు రాలే రాజా.
అమ్మా శ్రీజ, అనుష, మన స్టేషన్ వాళ్ళు వెళ్ళండి అమ్మా. పిల్లలు వాళ్ళందరూ ఆడాలి. సైడ్ పెట్టుకో బండి. రైట్ రా. 5 నిమిషాలు సార్, వెళ్ళిపోదు. నమస్కారం. బ్యాటరీ అయిపోయిందా? హలో అందరికీ హలో ఓకే, అందరికీ నమస్కారం. ముస్లిం సోదరులందరికీ కూడా అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ రోజు రేపా, ఈ రోజు నుంచే పవిత్రమైన మాసం స్టార్ట్ అయింది. చాలా పవిత్రంగా ఉంటా ఉంటారు. అలాగే ఎవరైతే యూత్ ఉన్నారో ప్రతిసారి కూడా మన రంజాన్ అప్పుడు గొడవలు అవుతా ఉంటాయి. అలాంటి ఏం ఈసారి కానీ చిన్న గొడవ కానీ రేత్రి కానీ తిరిగితే మటుకు కేసులు పెడతాం, జైలుకు పంపిస్తాం. పాత రంజాన్ కల్లా ఏదో మర్డర్ జరగటమో కొట్లాటలో అవన్నీ జరిగాయి. కానీ ఈసారి జరగడానికి లేదు. పోయిన సంవత్సరం కూడా జరగలేదు.
వెనకరాయా.
ఆ గొడవ ఎవరైతే ప్రేరేపిస్తారో, గొడవ చేయాలన్న ఆలోచన వచ్చిందో వాళ్ళందరిని కూడా జైలుకు పంపిస్తాం. కాబట్టి మీరు వల్ల మీ ఇంట్లో ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరు కూడా గొడవలు చేసుకోకుండా 5 పూటలు నమాజ్ చేసుకోవటం, దేవుడైతే ఏమైతే చెప్పాడో అవన్నీ పాటిస్తూ ఉండాలి. అలాగే ఆడవాళ్ళు కూడా, మీరు కూడా మీ పిల్లలకి చెప్పాలి. అన్ని పోలీసులు చెప్పాలంటే కుదరదు. ఆడవారు పిల్లలకి, మీ భర్తలకి చెప్పుకుంటూ ఉండాలా, గొడవలు బాగూడదు. రంజాన్ పండగప్పుడు కానీ అవన్నీ కూడా చెబుతూ ఉండాలా. అలాగే అనవసరంగా రోడ్ల మీద తిరగటం కానీ చేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టాం, అలానే మఫ్టీలో ఉంది. ఆల్రెడీ ఇక్కడ మన అవుట్ పోస్ట్ కూడా ఒకటి పెట్టాం. అంతకుముందు స్టేషన్ నుంచి పరిగెత్తుకుంటూ రావాలంటే టైం పట్టేది. ఇప్పుడు 5 నిమిషాల్లో వస్తారు, డైలీ వస్తారు. డైలీ కూడా తిరిగేసి ఎవరెవరైతే వేగా బాండ్స్గా, రిప్రాపర్స్గా తిరుగుతూ ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళటం జరుగుతూ ఉంటుంది అవి. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని అందరికి రంజాన్ శుభాకాంక్షలు అడ్వాన్స్. అలానే జాగ్రత్తలు కూడా చెప్పాం. తేడా వస్తే వేరేది కూడా ఇబ్బంది పడతారు. చెప్పమని.
దేవుడా వచ్చానా?
శ్రీరామ్.
నేను 60 చెప్తాను. 10 బైక్స్ కూడా స్మాల్ నెంబర్. డాక్యుమెంట్స్ చెక్ చేశారా? డాక్యుమెంట్స్.
దొంగతనం, వాహన దొంగతనం చేశారు. Very good.
2 minutes हो गया था।
ఇది ఎలక్షన్ కాలనీ
आपका दबा।
గ్రౌండ్ క్యాప్చర్ చేశారు.
आपका दबा।
ఎంత హౌసెస్ చెక్ చేశారు? ఎంత హౌసెస్?
మా అందరికి నమస్కారం. బాబు ఇటు రావాలా, మొత్తం చేయటం జరుగుతూ ఉంది. ఇది కాటన్ చర్చి కూడా ప్రతిసారి జరుగుతూనే ఉంటది. ఎప్పుడు మేము ఉదయం పూట వస్తున్నాము, మీరు అందరూ కూడా ఉదయం పూట అలర్ట్ అవుతా ఉండారు. అట్లా కాకుండా టైం మార్చి ఆఫీసు ఉత్తర్వుల మేరకు ఈవినింగ్ చేసాం సర్ప్రైజ్ గా. ఎప్పుడు ఉదయం చేస్తే పోలీసులు వస్తారులే అని ఉంటది, సాయంత్రం కూడా చేస్తాం, ఇంకోసారి మిట్ట మధ్యాహ్నం కూడా చేస్తాం. అంటే టైమింగ్ అనేది రకరకాలుగా మారిపోతా ఉంటది, సర్ప్రైజ్ చెకింగ్ కాబట్టి.
లైట్ ఆపమండి.
కాబట్టి మీ అందరితో కూడా మన మేడం గారు, ASP madam, Deeksha madam, IPS గారు వివరంగా వినండి. తర్వాత మీ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా పోలీసు ఎంతవరకు తీర్చగలిగినవి చేయండి. అలాగే మున్సిపాలిటీ తీర్చాలంటే మేము తీర్చలేము. అవన్నీ కాకుండా పోలీసు మేము ఎంత చేయాలా, మీకు ఎంత సేవ చేయడానికి మా దగ్గర ఎంత శక్తి ఉంది, ఎంత వాడుకోవచ్చు మీరు అనేది చెబితే కొన్ని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
నా పేరు దీక్ష. సో ఈరోజు ఇక్కడ కాసో జరిగింది. నేను ఇక్కడికి మాట్లాడడానికి వచ్చాను. సో విమెన్, అమ్మాయి భద్రత నా ముఖ్యమైన, చాలా ముఖ్యమైన. కాబట్టి నేను డ్రోన్ పెట్టాము, ప్రాపర్గా సోదా చేసాము, అన్ని వెహికల్స్ చేసాము, చెక్ చేసాము. సో ఒక్కసారి ఆ ప్రాపర్గా మీ సమస్య చెప్పండి. ఎంత సీసీటీవీ ఉన్నాయి? ఎంట్రన్స్ అక్కడ, ఇక్కడ గేట్ దగ్గర. నమస్కారం, గట్టిగా చెప్పండి.
సోమవారం మా ఆడవాళ్ళకి బాగాలేకపోతుంది మేడం. బాగా థైరాయిడ్ కంటికి తెలిసి అన్నం ముద్ది కదా, నీళ్ళు ముద్ది కదా, లాస్ట్ నారాయణ హాస్పిటల్ తీసుకుపోయినా. తీసుకుపోయిన తర్వాత వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకున్న తర్వాత వారం 8 రోజులు పెట్టుకున్నారు ఆడ. తర్వాత థైరాయిడ్ ఆపరేషన్ చేయించుకొచ్చా. సోమవారం, మంగళవారం, బుధవారం ఆ ప్రాంతంలో మా ఇంట్లో దొంగలు పడ్డారు. సిలిండర్లు, గ్యాస్ స్టవ్, పొయ్యిలు, పోతే మిక్సీ,
పాప.
ఇవన్నీ డబ్బులు కూడా ఒక 20,000 రూపాయల డబ్బులు ఇంకా పేరు పెట్టున్నాను మేడం ఇంట్లో. అంత డబ్బులు ఎందుకు హాస్పిటల్ 10,000 తీసుకుని పెట్టుకుపోయినా 20,000 రూపాయల డబ్బులు మొత్తం తీసుకొని పోయారు.
మీ పేరు?
నా పేరు హంతులో మేడం. నేను B1 G2లో ఉన్నాను సార్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
రిపోర్ట్ ఇచ్చున్నారు సార్. మా అబ్బాయి ఇచ్చింది.
రిపోర్ట్ ఇచ్చారా? ఇచ్చారా? మీ నాలెడ్జ్లో ఉందా సిఐ గారు?
నా దగ్గరికి రాదు. సరే, నేను వెరిఫై చేస్తాను,
వెరిఫై చేయండి, తర్వాత యాక్షన్ చేయండి.
చేస్తాను.
ఇది వచ్చింది చూసుకుంటా.
మేడం, నేను ఇక్కడ A75 దగ్గర ఉంటాను. జనవరి 1 రోజే ఇక్కడ దొంగతనం జరిగింది మేడం. బండిలో ఉన్న సామాను, బ్యాటరీ, పట్ట,
బండి జరిగింది, బండి తర్వాత సామాన్ తర్వాత
సామాన్లు, బ్యాటరీ ఉంటుంది కదా మేడం, ఆటోకి బ్యాటరీ. అసలు ఎన్నిసార్లు మేము తెచ్చి పెట్టుకుంటున్నా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు మేడం. కంప్లైంట్ కూడా ఇచ్చాం.
ఎప్పుడు జరిగింది?
జనవరి 1 రోజే జరిగింది మేడం.
జనవరి 1కి జరిగింది. ఈ పోలీస్ స్టేషన్ కి రిపోర్ట్ ఇచ్చారా?
సామాన్లు కంప్లైంట్ ఇచ్చాం మేడం.
ఒకసారి చూడండి సిఐ గారు, ఫోకస్ పెట్టండి.
ప్రతిసారి ఇలాగా జరుగుతా
సీసీటీవీ ఉందా?
లేదు మేడం.
సిఎస్ఆర్ అడగండి, మోటివేషన్ చేసి కెమెరా will put cameras పెడతాను, కెమెరాస్ పెడతాను, కొంచెం బీట్ స్టాఫ్ పెడతాను, ఆ కేస్ ట్రేస్ చేస్తాను.
ఇలా అందరితో మోటివేషన్ చేసి అందరూ కెమెరాలు పెట్టారు. అందరు తలా ఇంత సందా
Thank you.
రాత్రి పూట బయటకు రావాలంటే భయంగా ఉంది. రాత్రి పూట 12 తర్వాత మాకు బయటికి రావాలంటే భయంగా ఉంది. ఇక్కడ సీసీ కెమెరాలు లేవు. ఆ పక్క చీకటి మరుగు, ఎవరు ఏ పక్క ఉంటారో తెలియదు. ఆ పక్క మరుగు, ఎవరు ఏముంటాయో వాళ్ళ చేతుల్లో మాకు తెలియదు. ఆడవాళ్ళు మగవాళ్ళు మేము బయటికి రావాలంటే భయపడతాం రాత్రుల పూట. ఇది మాకు దయవించి మాకు ఆ సహాయం చేయండి. మాకు పోలీస్ స్టేషన్ పెట్టిన తర్వాత మాకు ఒక బాగుంది. అయినా రాత్రుల పూట వాడు తిరిగితే మాకు ఇంకా బాగుంటుంది. మాకు ఆ సహాయం చేయండి, అందరూ బాగుంటాం. ఒక్కొక్క అదమ్మా మేము
కంపల్సరీగా సీసీటీవీ పెట్టండి.
పెట్టాలి. ఇక్కడ అది కాక సొంత ఇల్లు రావడం లేదు.
ఇక్కడ ఒకసారి గ్రౌండ్ వర్క్ చేయండి. సీసీటీవీ ఎక్కడ ఎక్కడ ఫంక్షనల్ ఉందా, పని ఉందా, పని చేయలేదు. తర్వాత చెప్పండి, నేను కొంచెం పెడతాను పేపర్లో. సీసీటీవీ పెడతాను.
అది కాక సొంత ఇల్లు కూడా లేరమ్మా. ఇక్కడ బాడీలు ఇచ్చారు.
ఇక్కడ రాత్రిలో అరౌండ్ 11-12కి ఈ సెక్టర్ ఇన్ఛార్జ్ ఎవరు? మీ పేరు? గోవర్ధన్. గోవర్ధన్ గారు ఒకసారి ఫోకస్ పెట్టండి, చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా చెక్ చేయండి. రాత్రిలో 12 AM 1 AM random గా చెక్ చేయండి, ఎవరు ఎవరు ఉన్నారు. ఒకసారి ఈ అందరికీ డాక్యుమెంట్స్.